సార్, ఇప్పుడు హామీల అమలు ఎంత దాకా వచ్చింది? గతంలో రైతు రుణమాఫీ కావచ్చు, ఇప్పుడు దాని రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ పేర్లలో మార్పులు ఉన్నాయి తప్ప, పేర్లను మార్చారు తప్ప నిజంగా రీచ్ అవ్వలేదు, అమలుకు నోచుకోవట్లేదు, హామీల్ని గాలికి వదిలేశారు, ప్రజాపాలన అన్నారు, లేకుంటే పాలననే మొత్తం వదిలేశారు అనే మాట.
అది అది అట్లా మాట్లాడితే అది మంచిది కాదు అది.
హ్మ్.
ఎందుకంటే వాస్తవం కూడా కాదు అది. కొన్ని కావాలి, కొన్ని అయినాయి, కానీ వాటి కోసం అమలు చేయించమని అడగాలి.
హ్మ్.
అయిన వాటిల్లో మంచి ఏమన్నా ఉంటే దాన్ని గ్రహించాలి, మంచి లేకపోతే ఎక్కడ తప్పు జరిగిందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఉచిత బస్సు అన్నారు, అమలు చేస్తున్నారు దాన్ని, ఫ్రీ సర్వీస్ ఇచ్చారు, మహిళలకు అదొక సౌకర్యం ఏర్పడింది కదండి.
హ్మ్. హ్మ్.
అట్లాగే చాలా స్కీములు వాళ్ళు అన్నవి అమలవుతున్నాయి. రుణమాఫీ ఉంది, చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. దాదాపు రెండు లక్షల లోపల రుణం ఉన్నోళ్ళు దాదాపుగా అయిపోయినారు, ఒక పది శాతం మిగిలి ఉంటారు. రెండు లక్షలు దాటిన వాళ్ళు ఉన్నారు, ఇంకా మొత్తం మీద ఒక ముప్పై ఐదు నుంచి నలభై శాతం మిగిలి ఉంటారు. రెండు లక్షలు దాటిన వాళ్ళు సుమారు ముప్పై ఐదు ఉంటారేమో అని నేను తెలిసిన వాళ్ళని అడిగితే ఒక మండలంలో నుంచి నాకు అందిన సమాచారం ఒక పది శాతం రెండు లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు.
హ్మ్.
ఆ రో ఆ పది లక్ష పది శాతం కూడా ఏంటంటే బ్యాంకు నుంచి సరి అయిన సమాచారం పోకపోవటం వల్ల ఆగిపోయినాయి, నిలిచిపోయినాయి.
హ్మ్.
ఆ వాటికి కూడా సమాచారం కనుక బ్యాంకుల నుంచి పోతే అవి కూడా పరిష్కారం అయిపోతాయి, అయిపోయి ఉండేవి ఈ పాటికి. కాబట్టి రెండు లక్షలు దాటిన వాళ్ళ విషయంలో మాత్రమే అవి పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా మరి వీలైనంత తొందరగా చేస్తే బాగుండు. మరి టీఆర్ఎస్ ఐదేళ్ళు తీసుకున్నది కదండి, ఐదే వీళ్ళు ఒక సంవత్సరం లోపే దాదాపు రైతు రుణమాఫీ అరవై ఐదు శాతం పూర్తి చేశారు.
హ్మ్.
మిగతా ముప్పై ఐదు శాతం రకరకాల సాంకేతిక ఇబ్బందుల కారణంగా ఆగిపోయినవి ఉన్నాయి. వాటన్నింటికి కూడా మేము చేస్తామని అంటున్నారు కదా. మిగతా స్కీమ్ల విషయంలో కూడా ఇప్పుడు పొద్దున్న నేను కొంతమందితో మాట్లాడినా, మా పాత కార్యకర్తలతో, వాళ్ళతో, వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డులు జనరల్ ఆడ గ్రామ సభ పెట్టి అనౌన్స్ చేసిండ్రు. ఇబ్బందులు ఉన్న వాళ్ళని అప్లికేషన్ ఏమన్నారు, తీసుకున్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేస్తారనే విశ్వాసం ప్రజల్లో ఉంది.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు కొత్తది వ్యవసాయ భూమి లేని కూలీలకు ఇచ్చే పన్నెండు వేల ఆర్థిక సహాయం కోసం అది కూడా లిస్టు గ్రామ సభలో పెట్టి అనౌన్స్ చేశారు. అది కూడా మంచి పరిణామమే.
హ్మ్.
అట్లనే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు కదా, ఆ లిస్టు కూడా గ్రామ సభలో అనౌన్స్ చేయమని అడుగుతున్నారు. అయితే ఆ లిస్టు కూడా మేము అనౌన్స్ చేస్తామని నేను ఇంతకుముందే సెక్రటేరియట్ వెళ్తే అక్కడ నాకు తెలిసింది, అది కూడా మేము అనౌన్స్ చేస్తామనేటువంటి మాట వాళ్ళు చెప్తున్నారు. నేను ఒక ఆ విషయంలో మాత్రం నేను కూడా గట్టిగా సూచన చేసేది ఏంటంటే ఆ లిస్టులు ఖరారు చేసిన తర్వాత వెంటనే వాటిని కూడా గ్రామ సభలో అనౌన్స్ చేసి అక్కడ అప్రూవల్ తీసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే పది మందికి ఇస్తే పది మందికే ఇవ్వండి, అర్హులకు ఇచ్చినము అనే నమ్మకం ప్రజల్లో కుదిరితే ఎవరు కూడా తప్పు పట్టుకోరు. కాబట్టి ఆ రకంగా ఆ పారదర్శకంగా వ్యవహరిస్తే ఇంకా మంచిది అనేది నా అభిప్రాయం. ఈ విషయంలో నేను అనుకోవటం అయితే పౌరసత్వపు చట్టం ఒకటి తెచ్చి, పౌర హక్కు చట్టం ఒకటి తెచ్చి ప్రజలకి ఈ స్కీమ్ల అమలు విషయంలో వాళ్ళ హక్కులేంటి, ప్రజ అధికారుల బాధ్యతలు ఏంటి అనేది నిర్వచిస్తూ ఒక చట్టం తీసుకొస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
అట్లాంటి చట్టం రావాలని కోరుతాం, అట్లాంటిది అమలు చేయమని కూడా అడుగుతాం.
హ్మ్.
అది దానివల్ల ఏమవుతుందంటే ఈ సేవలు ఇంకా పారదర్శకంగా ప్రజలకు అందుతాయి. అవి ఇష్టానుసారంగా అమలు చేయటానికి వీలు లేకుండా పారదర్శకంగా ప్ర ప్రజలకు అందటానికి ఒక వెసులుబాటు ఉంటుంది. అట్లాంటి మార్పును మనం అందరం కూడా కోరుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
నేను అనుకోవటం ఇది మంచి సంవత్సర కాలంగా ఆగకుండా మొత్తానికి ప్రతి దానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నది. మామూలు బుక్ ఫేర్ జరిగితే ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఒక ప్రోత్సాహం కలిగించారు, ఒక సాంస్కృతిక రంగంలో ఒక మార్పు కోసం పుస్తకాలు చదువుదాము, మన వాస్ చరిత్రను మనం అర్థం చేసుకుందాం, మన జీవితాలను పైన మనమే ఒక నియంత్రణ సాధించుకుందామనే పద్ధతుల్లో ఒక మంచి సందేశాన్ని కూడా వారు ఇవ్వటం, ఇట్లా నేను అనుకోవటం ఒక ప్రయత్నం జరుగుతుంది కదా.
హ్మ్.
ఈ ప్రయత్నం జరుగుతున్న దాన్ని మనం మర్చిపోతే ఎట్లా అని నేను అంటున్నా.
అయితే సార్ ఇప్పుడు మీరు బుక్ ఫేర్ యాహ్!
ఇవన్నీ నేను బాగుంటాయి, ఇక గవర్నమెంట్ ఏది చేసినా ఇది స్వర్గధామం అయిపోయింది నేను అనుకోవటం లేదు, అట్లేం అనుకోవటం లేదు.
ఆ! మొత్తం క్లీన్‌గా, క్లియర్‌గా, ఫెయిర్‌గా ఉంది. హ్మ్.
ఇది స్వర్గధామం అయిందని నేను అంటలేను, అన్ని సమస్యలు పరిష్కారమైనాయి అని నేను అనుకోవటం లేదు.
హ్మ్.
చాలా పేద దేశం మనది, అంత తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం లేదు.
హ్మ్.
ప్రయాణం సరైన దారిలో ఉందా లేదా అనేది మాత్రమే నేను చూస్తా. సరైన దారిలో ఉంటే కొంచెం కొంతకాలం వేచి చూడటానికి నేను సిద్ధం.
హ్మ్.
నేను ఆ మార్గంలో ఆలోచిస్తున్నా.
సో బుక్ ఫెయిర్‌కే కాదు, గణపతి నివ నిమజ్జనోత్సవాలకు సంబంధించి అక్కడ ఏర్పాట్ల పర్యవేక్షణ కూడా స్వయంగా సీఎం వెళ్లారు, చూసొచ్చారు, వాళ్ళతో మాట్లాడారు. అయితే మీరు ఇప్పుడు అన్నారు సార్ రైతు భరోసాకి సంబంధించి కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలో పదిహేను వేలు అన్నారు, అక్కడ కోత పెట్టారు, పన్నెండు వేలకు దాన్ని కుదించారు అనే మాట.
ఇస్తారు కదా స్టార్టింగ్ పాయింట్. ఉన్న నిధులు పూర్తిగా రాష్ట్రం అప్పుల పాలైంది.
హ్మ్.
మీరు నిన్న చూసిండ్రు, ఫైనాన్స్ సెక్రటరీ గారు ఘోష్ కమిటీ ముందు వెళ్ళి మాట్లాడిండ్రు.
హ్మ్. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద వేసిన కమిషన్ ముందు మాట్లాడుతూ ఏమన్నారంటే, సుమారు అసలు వడ్డీ కలిపి పదమూడు వేల కోట్లు ఒక కాళేశ్వరం అప్పే తీరుస్తున్నారు.
హ్మ్.
మరి గవర్నమెంట్ పదమూడు వేల కోట్లు ఒక ప్రాజెక్టు అప్పులు తీర్చడానికి ఖర్చు పెడుతున్నదంటే ఇంకా ఎంత కథ ఇబ్బందులు ఉంటాయో మీరు ఒక్కసారి ఊహించుకోండి.
బట్ అందులో రాష్ట్ర ప్రయోజనాలు రైతులకి సంబంధించి ఏం కనిపించట్లేదు.
ఏం ప్రయోజనం? కూలిపోయిన ప్రాజెక్ట్ అది, కూలిపోయిన ప్రాజెక్టు. అసలు నీళ్ళు అందించేది మేడిగడ్డ.
హ్మ్.
ఆ మేడిగడ్డనే సైటు పనికిరాదని సిడబ్ల్యూసి చెప్పినా మీరు ఆడనే కట్టిండ్రు. కట్టేటప్పుడు జరగవలసిన భూసార భూ పరీక్షలన్నీ నిర్వహించలేదు. ఇవన్నీ లోపాల కారణంగా దాన్ని చిన్న బ్యారేజ్ లాగా నిర్మిద్దామని మొదలుపెట్టి దాన్ని రిజర్వాయర్గా మార్చిండ్రు. మొత్తం మీదనైతే ఇవాళ అది కూలిపోయింది.
పైసలు వృధా అయిపోయినాయి.
బట్ ఇప్పుడు రంగనాయక సాగర్ దగ్గర వెరీ రీసెంట్గా కొండా సురేఖ గారు కూడా పంప్ హౌస్ల ప్రాజెక్ట్కి సంబంధించి
ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు? అక్కడి నుంచి మేడిగడ్డ నుంచి అయితే వస్తలేవు. ఎందుకంటే చాలా స్పష్టంగా వాళ్ళ ఆదేశం ఏమి ఇచ్చిండ్రు, గేట్లు ఎత్తేయమని. మూడు సంవత్సరాలు మేడిగడ్డ ప్రారంభమైన మూడు సంవత్సరాలు, కాళేశ్వరం ప్రారంభమైన మూడు సంవత్సరాల తర్వాత కూడా మనం ప్రతి సంవత్సరం నూట అరవై టీఎంసీల నీళ్లు తోడుకోవాల్సింది మూడు సంవత్సరాలు కలిపి వంద టీఎంసీలు కూడా తీసుకోలేకపోయినాం. ఆ వంద టీఎంసీలో మళ్ళీ కొంత కిందకు వదిలేసిండ్రు. ఇవాళ నీళ్ళు అక్కడి నుంచి రాలేదు. ఎస్ఆర్ఎస్పి నిండింది కాబట్టి వచ్చిన నీళ్లు ఎల్లంపల్లి నుంచి ఎస్ఆర్ఎస్పి కాలువల నుంచి మిడ్మానేరుకు వస్తున్నది. ఆ జాగ్రత్తలు వీళ్ళు ముందు పాటించి ఉంటే ఇంకా కొంత అదనపు నీళ్లు కూడా వచ్చేవి మనకు. కానీ ఆ జాగ్రత్తలు పాటించలేదు. రాష్ట్రం మీద రుణభారం పెరిగింది, రాష్ట్రం మీద రుణభారం పెరిగింది, నీళ్లు రాలేదు. ఇది మనకు వచ్చినటువంటి ఇబ్బంది. అంటే నువ్వు పని చేసినావు, ఖర్చు పెట్టినావు, పని కాలేదు, అప్పు మాత్రమే తినబడ్డది. మనకు హైదరాబాద్ సామెత ఉంది కదా, కాయానై పియానై గ్లాస్ పోడా చేయానా అని. హోటల్కి పోయిందంటే ఆర్డర్ ఇచ్చి ఇంకా రానే లేదు, ఈలోగా చేతుల నుంచి గ్లాస్ జారిపడ్డది, గ్లాసుకు మాత్రం పైసలు కట్టి పోవాల్సి వచ్చిన పరిస్థితి. మనది కూడా అదే పరిస్థితి ఇవాళ. ఆ రకంగా వీళ్ళు మొత్తం అధికారాన్ని దుర్వినియోగం చేస్తే ఇది ఎట్లా కుదురుతుందండి? ప్రజలు భక్తితో గోదావరిలో పైసలు ఇస్తారు, కానీ కాంట్రాక్టర్లకు మేలు చేసే విధంగా గోదావరి ప్రాజెక్టు పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఎట్లా కుదురుతుంది? ఇవన్నీ ఖర్చు పెట్టి అలా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, ఈ శాఖ ఆ శాఖ అనే తేడా లేకుండా ప్రతి శాఖ ఇలా అప్పుల పాలై ఉన్నది. మున్సిపాలిటీ అప్పుల పాలై ఉంది, ఆర్టీసీ అప్పుల పాలై ఉంది, ఎలక్ట్రిసిటీ అప్పుల పాలై ఉంది. వాళ్ళ అప్పులు తీర్చుకోవటానికే వాళ్ళకి సరిపోతలేదు, ఇక నిర్వహణకు ఎట్లా చేస్తారు? ఇంత అప్పుల పాలై ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఒక ప్రభుత్వం మనం బయటపడాలంటే అనుకున్నవన్నీ వెంట వెంటనే అమలు చేయటం సాధ్యం కాదు. ఎంత చేసినా అమలు చేసుకుంటూ పోతూ ఉంటే ఈ ఆర్థిక దుస్థితిని ముందు చక్కబెట్టాలి కదా, ఇది అదనపు సమస్య కదా. ఇవాళ ఉద్యోగస్తులకే ఒక నాలుగు వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళ జీతం పైసలు, వాళ్ళ పెన్షన్ నుంచి రావాల్సిన నిధులు, అదేవిధంగా వాళ్లకు పిఎఫ్ నుంచి తీసుకోవలసినటువంటి నిధులు, లీవ్ ఎన్కాష్మెంట్ నిధులు నాలుగు వేల కోట్లు పెండింగ్లో ఉంటే మరి ఉద్యోగులకు ఎంత తిప్పలవుతుంది? కానీ అలా వాస్తవ పరిస్థితి ఏంది? వచ్చిన పైసలు వచ్చినట్టు అప్పులు కట్టడానికి పోతుంటే రాష్ట్రం ఎట్లా నడుస్తుంది? ఈ దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నదనే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ దుస్థితికి మూల కారణమైనటువంటి వాళ్ళు ఒక జవాబు చెప్పవలసిన పరిస్థితి అవసరము ఉంది. ఆ అవసరాన్ని మర్చిపోతున్నారు. అది వాళ్ళ ప్రధానమైన ఇబ్బంది. కాబట్టి ఇన్నింటి నడుమ మేము ఇవాళ ఎందుకు ఇంత ప్రయత్నం చేస్తున్నాము అని అంటే, కనీసం ఓ అడుగు ముందుకు పోయినాం.
ఓ అడుగు ముందు పడింది, స్వేచ్ఛగా బతుకుతున్నాం, ఆంక్షలు లేవు, ప్రశాంతంగా జీవిస్తున్నాం. అరే ఈ పరిస్థితి కాపాడుకోగలిగితే ఇక్కడ నుంచి మెల్లమెల్లగా అడుగు ముందుకు పోతూ ఉంటే తెలంగాణ ఇంకా ప్రజాస్వామిక తెలంగాణగా మారగలిగితే అప్పుడు నిజమైనటువంటి తృప్తి ఉంటుంది. అన్నీ జరిగిపోయినాయి అని మాకేం తృప్తి కాదు.